విషయాలు చెప్పారు. ఈ పిల్లలపైన లైంగిక దాడులు, అత్యాచారాలు జరిగినప్పుడు పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. F I R registration, once F I R registration అయిన తర్వాత ఆ అమ్మాయికి ఆ కేసులో ప్రాసెస్ ఏ ఎలాంటి స్టెప్స్ ఉంటాయి, అవన్నీ సహాయాలు కూడా ఈ భరోసా కేంద్రం అంటే అన్ని అన్ని సహాయాలు అమ్మాయి ఒక కేసు అయిన తర్వాత అమ్మాయి వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా, కోర్టుకి వెళ్ళకుండా, సిడబ్ల్యూసి అంటే ఎక్కడికి తిరగకుండా ఈ భరోసా కేంద్రంలోనే అన్ని సహాయాలు అందిస్తాం అన్నమాట. ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత అమ్మాయికి ఒకటి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ రాయడం అనేది ఉంటుంది. అది భరోసా కేంద్రంలోనే ఒక ఎస్ఐ మేడం ఉంటారు, మేడం రాయడం జరుగుతుంది. తర్వాత అమ్మాయికి ఇప్పుడు ఒక లైంగిక దాడి జరిగిన అమ్మాయి నార్మల్ వేరే అమ్మాయిలతో పోలిస్తే సరిగ్గా ఉండదన్నమాట. అమ్మాయి మెంటల్గా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఆ అమ్మాయి ఆ ట్రోమా నుంచి బయటకు రావడానికి భరోసా కేంద్రంలో అమ్మాయికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా కోర్టులో ఆ కేసు మొత్తం క్లోజ్ అయ్యే వరకు కూడా భరోసా టీం అనేది సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు నార్మల్గా మేడం చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు చైల్డ్ హెల్ప్ లైన్ అని అన్నారు. నార్మల్గా అమ్మాయిలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి సమాజంలో? ఇప్పుడు మెయిన్గా ఏ ఇప్పుడు చాలా మంది పిల్లలు ఫోన్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్స్కి అడిక్ట్ అయిపోయి స్కూల్కి వెళ్ళకుండా గేమ్స్ ఆడుకుంటూ ఇంటి దగ్గరే ఉంటున్నారు. పేరెంట్స్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అంటే ఎవరిని అప్రోచ్ కావాలి, ఇప్పుడు అమ్మాయిని ఎట్లా కాపాడుకోవాలి, అడిక్షన్ నుంచి ఎట్లా బయటకి రావాలి అని అర్థం కావట్లేదు. అదేవిధంగా ఇప్పుడు బాల్య వివాహాలు ఎందుకు చేస్తున్నారు అంటే మేము మాకు కేసెస్ వచ్చిన దాన్ని బట్టి మేము పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, లేదు ఇప్పుడు మా అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఎవరో పరిచయం అయ్యారో వాళ్ళతోని మాట్లాడుతున్నది, మళ్ళీ ఫ్యూచర్లో ఏమన్నా అవుతుందేమో, ఎందుకు మా బాధ్యత అయిపోతుంది కదా ఒక ఇంటికి ఇచ్చేస్తే అన్నట్టు మ్యారేజెస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీకు తెలుస్తుంది అమ్మాయి ఒక అబ్బాయితో చాట్ చేస్తుంది, చాటింగ్ చేస్తుంది, ఇన్స్టాగ్రామ్ వాడుతుంది, ఫోన్ వాడుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? హెల్ప్ లైన్ నెంబర్ ఉంది one zero nine eight child help line number. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి ఇట్లా మీ ప్రాబ్లం చెప్పండి. డయల్ హండ్రెడ్, ఇప్పుడు మేడం ఇందాక she team number కూడా చెప్పారు. వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మీ మీ పిల్లలకి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇస్తారు. అంటే మీరు ముందే ఆ ప్రాబ్లమ్ని రికగ్నైజ్ చేస్తే అక్కడే మీరు సాల్వ్ చేసుకోవచ్చు ప్రాబ్లం. అదే మీరు మ్యారేజ్ వరకు వెళ్తే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు చట్ట ప్రకారం శిక్ష పడుతుంది, నేరం అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా మాకు మొన్న ఒక కేసు వచ్చింది, అమ్మాయి ఇట్లనే చాటింగ్ చేసింది, వాళ్ళ పేరెంట్స్ చైల్డ్ మ్యారేజ్ చేశారు, చైల్డ్ మ్యారేజ్ కేసు అయింది. కేసు అయిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు అమ్మాయిని తీసుకొచ్చారు, హాస్టల్లో పెట్టారు. మా పేరెంట్స్ ఏం చేసారు, లేదు సార్ మేము అబ్బాయి వాళ్ళ ఇంటికి పంపించాము, మా ఇంటి దగ్గర పెట్టుకుంటాము అని అన్నా కూడా గవర్నమెంట్ వాళ్ళు పంపించలేదు. అప్పుడు పేరెంట్స్ సూసైడ్ చేసుకున్నారు. ఎందుకు అంత ప్రాబ్లం అయ్యే వరకు చూసుకోవద్దు. కాబట్టి ఏవైనా ప్రాబ్లమ్స్ మీరు పిల్లలు ఇంట్లోనే మీరు ఐడెంటిఫై చేస్తే ప్రాబ్లమ్ని ఏ విధంగా సొల్యూషన్ అంటే ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో అది చూడాలి. ఇప్పుడు హెల్ప్ లైన్ నెంబర్స్ హండ్రెడ్ కావచ్చు, వన్ జీరో నైన్ ఎయిట్ కావచ్చు, ఇప్పుడు women related help line one eight one కావచ్చు, she team number కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు అప్రోచ్ అవ్వండి. ఓకే, thank you, ధన్యవాదాలు.
శాఖల నుంచి రావడం అనేది జరిగింది. ఎంపవర్మెంట్ హబ్ అందరం కలిస్తే అంటే పిల్లల రక్షణ కోసం మనం ఏం చేయాలి, మనం ఎట్లా బాధ్యత వహించాలి, మనకేమైనా సమాచారం తెలిస్తే వన్ జీరో నైన్ ఎయిట్ కి కాల్ చేయాలి, లేదా పోలీస్ హండ్రెడ్ కి డయల్ చేయొచ్చు, లేదా ఇప్పుడు జాతీయ స్థాయిలో వన్ వన్ టూ అనేది ఉంది, దానికి కూడా కాల్ చేయొచ్చు. ఒకవేళ న్యాయ సహాయం కావాలంటే ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా కాల్ చేయాలి.
మీ కమ్యూనిటీలో ఎవరైతే ఉన్నారో తెలియని వాళ్ళందరికీ కూడా మీరు పంచుకుంటేనే వాటికి ఒక వాల్యుబుల్. ఎందుకంటే ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఎవరికి ఎలా ఉపయోగపడుతుందో ఆపదలో ఉన్న వాళ్ళకు తెలియదు. కాబట్టి మీరు నేర్చుకున్నది వాళ్ళతో పాటు పంచుకున్నప్పుడే అది ఇంకొంత ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ రోజు మన మెదక్ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు ప్లాన్ ఇండియా సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆ, విచ్చేసినటువంటి ఆ, మన ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ నుంచి వచ్చిన Women Empowerment Hub, She Teams నుండి వచ్చిన ప్రతినిధులు అండ్ భరోసా నుండి వచ్చిన ప్రతినిధులు అండ్ ముఖ్యంగా మన అంగన్వాడీ టీచర్స్, ఐడిసి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్స్ నుంచి మన ఆశాస్, ఏఎన్ఎంస్ అండ్ కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో ఇంతటితో ముగిస్తున్నాం. సో మళ్ళీ మంచి ప్రోగ్రామ్స్తో మనం మళ్ళీ కలుసుకుందాం.
మేడం గారు చెప్పినట్టు ఉమెన్ హెల్ప్ లైన్ నంబర్ గురించి కూడా నేను ఒక విషయం చెప్పాను. మేము మహిళా సాధికారత కేంద్రము, మేము ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తాము. అయితే మహిళల గురించి, పిల్లల గురించి కూడా మేము కూడా అవేర్నెస్ ఇస్తుంటాము. అయితే ఉమెన్ హెల్ప్ లైన్ నంబర్ ఎందుకు పనిచేస్తుంది అని అంటే, ఇది వరకట్న వేధింపులు కావచ్చు, గృహహింస ఉన్న ఆడవాళ్లకు ఇది పనిచేస్తుంది. అంటే ఆర్థిక, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అలాంటి ఏ హరాస్మెంట్ ఉన్నా కూడా మనము ఈ ఒకటి ఎనిమిది ఒక నంబర్ కి కాల్ చేయొచ్చు. అయితే ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఏ హెల్ప్ లైన్ నంబర్ కి కాల్ చేసినా మన పేరు కానీ మన ఐడెంటిటీ కానీ ఏది కూడా బయట పెట్టరు. ఇంకోటి ఏంటంటే పిల్లల విషయంలో మన తల్లిదండ్రులు ఒక చిన్న పొరపాటు ఏం చేస్తామని అంటే, వాళ్ళకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అనేది మనం కేటాయించము. మన పనులలో బిజీగా పడిపోయి వాళ్ళకు ఒక పది నిమిషాలు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కావచ్చు, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు కావచ్చు, మీకు ఎలా ఉంది, ఎలా చదువుకున్నారు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అని మనం పిల్లలకు మనం అడుగుతూ ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి చెప్పగలుగుతారు. కానీ ఇవాళ రేపు తల్లిదండ్రులు ఎలా అయిపోయినామంటే బిజీ అయిపోయినాము, పిల్లలను పట్టించుకుంటలేము. ఎక్కడికి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజీకి వెళ్తున్నారా, ఫోన్లు చూస్తున్నారా, అసలు ఫోన్లలో ఏం చూస్తున్నారు, నీకు ఏదైనా బాధ ఉందా, ఇబ్బంది ఉందా అని కూడా పేరెంట్స్ అడుగుతలేము. వాళ్ళకు ఒక ఐదు నిమిషాలు కూడా మనం కేటాయిస్తలేము. కాబట్టి పిల్లలు ఎవరికి చెప్పుకోవాలో తెలుస్తలేదు. కాబట్టి మన పేరెంట్స్ మనది ఏంటంటే మన పనులు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టి మన పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడినాం అనుకోండి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పగలుగుతారు. అయితే ఈ హెల్ప్ లైన్ నెంబర్ కి కాల్ చేసినా మన పేరు, ఐడెంటిటీ కూడా ఏది కూడా బయట పెట్టరు. ఇంకోటి కూడా చిన్నపిల్లల మీద కూడా ఇప్పుడు మనం రోజు సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్లలో, పేపర్లలో వింటూనే ఉన్నాము. సంవత్సరాల పిల్లల మీద, నెలల పిల్లల మీద అఘాయిత్యాలు అనేది జరుగుతున్నాయి. మెయిన్ గా మన చుట్టుపక్కల పిల్లలకు కావచ్చు, మన పిల్లలకు కంపల్సరీ చిన్న పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏది మంచి ముట్టుకోవడము, ఏది చెడ్డ ముట్టుకోవడం అనేది కంపల్సరీ పిల్లలకు చెప్పాల్సిందే. ఎందుకనంటే ఇప్పుడున్న జనరేషన్ లో చిన్న పిల్లలకైనా చెప్పాలి, పెద్ద పిల్లలకైనా చెప్పాల్సిందే. చిన్న చిన్న పిల్లలకు కంపల్సరీ ఆడుకునేటప్పుడు బయట తిరుగుతుంటారు, బయట వెళ్తుంటారు, పలానా వ్యక్తి ఎవరైనా ఇచ్చినా చాక్లెట్లు ఇచ్చినా షాపు దొరకపోతామంటే పిల్లల్ని వెళ్ళొద్దనే విషయం కంపల్సరీ చెప్పాలి. ఎక్కడైనా ముట్టుకున్నా ఎక్కడైనా తాకినా నాకు వచ్చి అని చెప్పాలనే విషయం తల్లిగా మనమే చెప్పాలి. అక్కడ నుంచి పారిపోయి వచ్చి మనకు చెప్పమని చెప్పాలి compulsory. Good touch bad touch అనేది కంపల్సరీ చెప్పండి. మీకు ఏ హెల్ప్ అయినా కావాలన్నా మీకు ఇచ్చిన ఆ పాంప్లెట్ల మీద ఉన్నాయి కాబట్టి మీకు వచ్చిన ప్రాబ్లం చెప్పండి, వేరే వాళ్ళకి అవసరం ఉన్నా ఆ నంబర్ అనేది షేర్ చేయండి.
షీ టీంలో పనిచేస్తాం. మేము పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళమే. యూనిఫామ్ లేకుండా సివిల్లో డ్యూటీ చేస్తాం. అట్లాగే ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఎవరైనా అనవసరంగా మనకి కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, మెసేజ్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, తెలియకుండా ఎవరైనా అసభ్యకరమైన మెసేజ్లు, ఫొటోస్ వాట్సాప్ ద్వారా మనకు పంపిస్తున్నారు, మీరు ఖచ్చితంగా మాకు she team number ఉంటుంది, మీ అందరికి ఇస్తాం. ఆ నెంబర్కి కాల్ చేసి చెప్పండి. దానివల్ల ఏ ఎవరైతే ఇబ్బంది పెడతారో ఆ వ్యక్తిని పిలిపియడం, ఇక్కడే ఆ వ్యక్తికి తగిన శిక్ష అనుభవించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఇది she team ఒక మహిళ అండ్ గర్ల్ వాళ్ళని రక్షించే క్రమం. వాళ్ళు పోలీస్ స్టేషన్కి రాకుండా వాళ్ళ ఇళ్లలోనే ఉండి మాకు కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ వల్ల ఆ ప్రాబ్లం మళ్ళీ ఆ అమ్మాయికి రెట్టింపు మళ్ళీ రాకుండా అతని అతను ఇబ్బంది పెట్టకుండా చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి she team గురించి అని. ఈ విషయాన్ని మా మీతో పాటు మాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్లాన్ ఇండియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ ఉంది. అంటే మనము మన ఇళ్ళల్లో చెప్పాలి, పిల్లలు ఎలా జాగ్రత్త రక్షణ పొందే హక్కు ఉంది అంటున్నారు. కానీ మనం కొన్ని విన్నట్లయితే కొన్ని సందర్భాలలో చిన్న పిల్లల మీద కూడా లైంగిక దాడులు అనేటివి జరుగుతున్నాయి. వింటున్నామా? ఆ లైంగిక దాడులు జరగకుండా ఉండాలి అంటే మనకి ఎలాంటి హెల్ప్ లైన్స్ ఉన్నాయి, ఎలాంటి యంత్రాంగం మనకు పనిచేస్తుంది మనకి హెల్ప్ చేయడానికి డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, మన మండల్ స్థాయి అంటే మన విలేజ్ లెవెల్ నుంచి కూడా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే మెయిన్గా గ్రా గ్రామాలలో మనం అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ మన తోటి రోజు ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. వీళ్ళు మనకు ఏదైనా సమస్య ఉంటే అక్కడ మనకు చెప్పొచ్చు. ఆ పిల్లలు ఏజ్ టెన్త్ కాగానే, ఇంటర్ కాగానే, ఎయిటీన్ కాకముందే పిల్లలకు పెళ్లిళ్ళు చేసి పంపించాలనుకుంటారు తల్లిదండ్రులు. వాళ్ళకి అనేక కారణాలు ఉండొచ్చు. అంటే సేఫ్టీ పరంగా మా పిల్లలకు సేఫ్టీని మేము అందజేయలేము, మేము ఇద్దరము వర్కింగే, మా పిల్లల సంరక్షణ ఎవరు చూస్తారు, మళ్ళీ మేము పేదరికంలో ఉండొచ్చు, వాళ్ళకి ఇంకా ఎక్కువగా చదివించే స్తోమత ఉండకపోవచ్చు, రకరకాల కారణాల చేత అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేసేయాలనే ఆలోచనలో పేరెంట్స్ ఎప్పుడూ ఉంటారు. కానీ ఆ చైల్డ్కి డిసిషన్ మేకింగ్ ఉందని మాట్లాడుతున్నామా?
రైట్ టు డిసిషన్ ఉన్నప్పుడు ఆ చైల్డ్ ఏం చేయొచ్చు, తన గోల్ ఉంది, ఇంకా నేను చదువుకోవాలి, ఏ ఎక్కడ మనకు సపోర్ట్ దొరుకుతుంది అనేది చెప్తూ ఆ అమ్మాయి ఆ పెళ్లిని తన అంటే ఇతర ఇతర కారణాలు, కొన్నిసార్లు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చని వాళ్ళు ఈ పెళ్లి చూసి చనిపోవాలనుకుంటున్నారు, ఇవన్నీ చెప్తారు. అప్పుడు మనము ఖచ్చితంగా అమ్మాయికి కూడా డిసిషన్ తీసుకునే రైట్ ఉంది కాబట్టి తన నిర్ణయంని గట్టిగా చెప్పొచ్చు. తను చెప్పాలంటే హెల్ప్ లైన్ పేరెంట్స్ వినరు అనుకోండి, కొన్నిసార్లు మేము అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాము, మాకు ఇంకా కాదు, పెళ్లి చేసి పంపిస్తేనే మా బాధ్యత తీరుతుంది అని అనుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఆ పిల్లలు కూడా వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయొచ్చు. వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి వాళ్ళ నిర్ణయం చెప్పొచ్చు, ఇలా నాకు వద్దనుకుంటున్నాను, బట్ మా పేరెంట్స్ మా ఇంట్లో వాళ్ళు కొంచెం బలవంతం చేస్తున్నారు, నేను హయ్యర్గా స్టడీ చేయాలనుకుంటున్నాను అనేసి దాన్ని మనం ఆపడానికి వన్ జీరో నైన్ ఎయిట్కి చేస్తే అక్కడ కాన్ఫిడెన్షియాలిటీ అనేది ఉంటుంది. అంటే మనం అన్ని వివరాలు చాలా, అంటే యాజ్ ఎ చైల్డ్గా మీరు రిపోర్ట్ చేసేటప్పుడు మీ వివరాలు ఇవ్వాల్సి వస్తుంది. లేదా మనం ఇతర కమ్యూనిటీస్లో మనం ఇతర అమ్మాయిల పెళ్లిళ్ళే జరగబోతున్నాయి, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మన పియర్ ఎడ్యుకేటర్స్ ఎయిటీన్ బిలో ఉన్న వాళ్ళ పెళ్లిళ్ళు జరుగుతున్నాయని తెలిసినప్పుడు కూడా దానికి మనము వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి వాళ్ళకి సమాచారం ఇవ్వచ్చు. వాళ్ళు మన వివరాలు ఏమి అడగరు, మనం ఇవ్వద్దు కూడా. ఫలానా చోట ఈ వివాహం జరగబోతుంది, దయచేసి మీరు వెంబడే రెస్పాండ్ అవ్వండి. అట్లాగే చైల్డ్ లేబర్లో ఉన్నారనుకోండి, మీరు చెప్పారు ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ కూడా చైల్డ్ అంటారు అంతవరకు అని, కానీ కొన్ని చట్టాలలో ఏదైతే బాల కార్మికుల చట్టం ఉందో దాంట్లో ఫోర్టీన్ ఇయర్స్ అని ఎందుకు మెన్షన్ చేశారంటే, ఒకవేళ పేరెంట్ సింగిల్ పేరెంట్ అయ్యి ఉండి తను ఆ ఫ్యామిలీ బర్డన్ని ఇది చేయలేకపోతే కొంచెం సహాయంగా ఫోర్టీన్ క్రాస్ అయిన తర్వాత చైల్డ్ ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేస్తూ మదర్కి సపోర్ట్గా నిలవచ్చు. కానీ మొత్తానికే చదువు ఆపేసి ఆ సపోర్టు అనేది ఇవ్వడం అనేది కాదు. కంటిన్యూస్ ఎయిట్ అవర్స్ పని చేయకూడదు, వాళ్ళు హజార్డస్ వర్క్స్లో ఉండొద్దు, వాళ్ళకి ఏదైతే ఆరోగ్యానికి హానికరం ఉండే పనులలో వాళ్ళు ఉండకూడదు. అలాంటి అన్నీ మన దృష్టికి ఏమైనా మన కమ్యూనిటీలో కానీ, మన ఇతర ఫ్రెండ్స్ కానీ, మన సిస్టర్స్ బ్రదర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే ఖచ్చితంగా వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి మనం చెప్పాలి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.